హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో చూపించబోయే రెసిపీ కరివేపాకు కారం పొడి అండి. కరివేపాకు కారం పొడి అనేది అందరికీ తెలిసిందేనండి, అందరూ చేసుకుంటారు. నేను ఎవరైనా చేసుకున్న వాళ్ళు ఉంటే తప్పకుండా చేసుకోండి అని కరివేపాకు కారపొడి వీడియో అయితే చేస్తున్నాను. చాలా హెల్తీ రెసిపీ అండి, తింటే కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. అయితే మీరు ఈ కరివేపాకు ఇంట్లో ఎప్పుడు ఉన్నా కూడా కరివేపాకు కారపొడి అనేది తప్పకుండా చేసి ఉంచుకోండి. ఎందుకంటే రైస్లోకి, ఇడ్లీలోకి, దోశలోకి, దేంట్లోకైనా కూడా తినేయచ్చండి. రెండు ముద్దలు తింటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ కరివేపాకు కారపొడిని ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి ఇందులో పచ్చిశనగపప్పును వేయాలి. ఒక 2 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును వేసి దీన్ని ఒక నిమిషం పాటు కలుపుకోండి. పప్పును కొంచెం వేగితే రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే ఈ పప్పు వేగిన తర్వాత ఒక 2 స్పూన్ల మినపప్పును వేయండి. నేనైతే పొట్టు మినపప్పు వేస్తున్నాను, మీరు దగ్గర ఏ మినపప్పు ఉంటే అది వేసి కలుపుకోండి. దీన్ని కూడా మళ్ళీ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మళ్ళీ 2 టేబుల్ స్పూన్ల ధనియాలను వేసి కలుపుకోండి. ధనియాలు కూడా వేగనివ్వాలండి ఒక నిమిషం పాటు. మళ్ళీ దీన్ని కూడా వేయించుకోండి. అయితే వీటిని వేయించుకునేటప్పుడు మాత్రం స్టవ్ని స్లిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. స్లిమ్లో పెట్టుకొని వేయించుకుంటేనే ఈ పప్పులు అనేది దూరగా వేగుతాయి, మీకు రుచి కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ధనియాలు వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ నువ్వులను వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చిని కూడా ఒక 15 నుంచి 20 వరకు వేయండి. స్పైసీ తగ్గట్టు మనం యాడ్ చేసుకుంటే కరివేపాకు కారపొడి అనేది రుచిగా ఉంటుంది. నేను తీసుకున్న కరివేపాకు ఒక 15 నుంచి 20 వరకు వేసాను. ఇందులోనే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా ఇలా విడదీసి వేయండి. ఇందులోనే రుచికి సరిపడేంత కల్లుప్పును వేసి కలుపుకొని దింపేయండి. మీరు వీటిని కలుపుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత వీటిని చల్లారనివ్వాలి. ఇప్పుడు మళ్ళీ ఇదే కడాయిలో నేను ఒక పెద్ద బౌల్ కరివేపాకును కడిగి ఆరబెట్టుకొని వేస్తున్నానండి. మీ దగ్గర కరివేపాకు ఎంత ఉన్నా కూడా కరివేపాకు కారపొడి అనేది చేసుకోండి. కొంచెం ఉంటే కొంచెం చేసుకోండి, బాగుంటే క్వాంటిటీ అనేది ఎక్కువగా పెంచుకొని చేసుకోండి. ఇప్పుడు దీన్ని క్రిస్పీగా అయ్యేంత వరకు ఈ కరివేపాకును వేయించుకోవాలండి. మనకు వేగిపోయిన తర్వాత కరివేపాకు సుంచితే పొడి పొడిగా అవుతుందండి. అలా వచ్చే వరకు వేయించుకోండి.
మనం ఆకును వేయించుకున్న తర్వాత ఈ విధంగా పొడి పొడిగా ఉంటుందండి. మనం ఒక ఆకును తీసుకొని ఇలా నలిపితే ఆకు అనేది పొడి పొడిగా తయారవుతుంది. ఇప్పుడు ఈ విధంగా మనం ఆకును అనేది వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఈ విధంగా కరివేపాకును వేయించి పక్కకు పెట్టుకున్న తర్వాత మనం ఇంతకుముందు వేయించి పెట్టుకున్న ఎండుమిర్చిని, ధనియాలని మనం మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి.
మీరు దీన్ని మిక్సీ పట్టుకుంటప్పుడు కొంచెం బరకగా కావాలనుకుంటే బరకగా మిక్సీ పట్టుకోండి, లేకుంటే మెత్తగా కావాలనుకుంటే మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఇంతకుముందు వేయించి పెట్టుకున్న కరివేపాకుని ఇందులో వేసి మిక్సీ పట్టుకోవాలి. మనం ఈ కరివేపాకు వేసిన తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆపుకుంటూ మిక్సీ పట్టుకోండి. అలా అయితే తొందరగా మిక్సీ పడుతుంది. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 2 గడ్డల వెల్లుల్లిపాయలని వేయాలి. మనం పొట్టు తీసుకోకుండానే వేయండి, పొడి పొడిగా వస్తుంది పౌడర్ అనేది. ఇప్పుడు దీన్ని మధ్య మధ్యలో ఆపుకుంటూ కలుపుకుంటూ మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా బరకగా మిక్సీ పట్టుకుంటే మీకు వెల్లుల్లిపాయ తింటూ ఉంటే మంచి స్మెల్ అనేది ఉంటుంది, రుచిగా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోండి. ఇప్పుడు మనకు కరివేపాకు కారపొడి అనేది రెడీ అయిపోయిందండి. మీరు దీన్ని గాజు సీసాలో కానీ బాక్స్లో కానీ స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులు అంటే మనకు అన్ని రోజులు నిల్వ ఉంటుంది. మీకు ఎప్పుడు ఇంట్లో కరివేపాకు కారపొడి అయిపోయినా కూడా వెంటనే చేసుకోండి. ఈ కరివేపాకు కారపొడి తినడం వల్ల కూడా ఆరోగ్యానికి చాలా మంచిది, పిల్లలకు పెడితే కూడా చాలా మంచిదండి. మనం కర్రీలో కూడా దీన్ని వేసుకోవచ్చండి. ఒక హాఫ్ స్పూన్ కర్రీలో వేసి చేసుకుంటే కర్రీ అనేది రుచిగా ఉంటుంది. మీరు స్వీట్ కార్న్ కానీ మసాలా కార్న్ కానీ చేసుకున్నప్పుడు కూడా అందులో ఒక పావు స్పూన్ వేసి దీన్ని కలుపుకొని తింటే చాలా చాలా రుచిగా ఉంటుందండి. అప్పటికప్పుడు మనం ప్రిపేర్ చేసుకోవచ్చు, కానీ ఎలా అయినా కూడా తినేయచ్చు. మీరు దీన్ని ఫ్రైడ్ రైస్లో కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకొని కూడా రైస్లు అనేది చేసుకున్నా కూడా మీకు చాలా చాలా బాగుంటుందండి. ఇలా రైస్లో కలుపుకొని ఒక 2 ముద్దలు తింటే ఎంతో రుచిగా ఉంటుందండి. హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. ఎందుకంటే మనం ఎప్పుడూ ఒకేలా కాకుండా ఒక 2 ముద్దలు ఈ విధంగా కరివేపాకు కారపొడితో తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఎందులోనైనా తినే కరివేపాకు కారపొడిని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే అండి, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కూడా మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి.